నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధమాయెను అని కీర్తనాకారుడు అన్నాడు. అపోస్తల కార్యములు 14వ అధ్యాయము 7-8 వచనాల్లో బలహీన పాదములు గల ఒకడుండెను.
లుస్త్రలో
అతడు పుట్టినది మొదలుకొని కుంటివాడై ఎన్నడూనూ నడవలేక కూర్చుండి యుండువాడు అని వ్రాయబడి ఉన్నది. ఇతని స్వస్థతకు కారణము అతనిలో ఉండిన విశ్వాసము. పాదములు మోపి సరిగా నిలుచుట విశ్వాస క్రియగా, నడుచుట విశ్వాస ఫలితముగా ఉన్నది.
నడను మనము
బలహీన పాదములు గలవారమైన ఎడల దేవుని యందు విశ్వాసముంచుట వలన స్వస్థత పొందుతాము.
ప్రకటన
ప్రకటన గ్రంథము 14వ అధ్యాయము 4వ వచనంలో వెంబడించు పాదములు కలవారు కలరు.
ఆత్మవశుడైన
యోహాను పరలోకమందలి సీయోను పర్వతం వైపు చూచెను.
నిలువబడి
నిలువబడి ఉన్న గొర్రెపిల్ల మరియు ముద్రింపబడిన 1,44,000 మందిని అతడు చూచెను.
వీరి ప్రత్యేకత
గొర్రెపిల్ల ఎక్కడికి పోవునో అక్కడికి వెళ్ళి ఆయనను వెంబడించడమే.
మనము
మన నడకను పాదములను క్రీస్తునందు స్థిరపరచుకొనవలెను.
ఇష్టానుసారంగా.
ఇష్టానుసారంగా లోకంలో తిరుగక దైవ చిత్తం నెరవేర్చుటకు పాదములను స్వాధీనములో ఉంచుకొనవలెను. ఆమేన్.